ప్రయాణికులకు విజ్ఞప్తి, స్టేషన్లో ఉన్న ప్రయాణికులందరూ జాగ్రత్తగా ఉండండి, పట్టాలపై ఎవరూ వెళ్ళకండి అని అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఏంటి, రైల్వే స్టేషన్లో సాధారణంగా ట్రైన్ టైమింగ్ అనౌన్స్మెంట్ చేస్తారు, కానీ ఇక్కడ జాగ్రత్తగా ఉండండి అని అనౌన్స్మెంట్ చేయడంతో స్టేషన్లో ఉన్న ప్రయాణికులందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. రైల్వే స్టేషన్లో అధికారుల హడావుడి, రైల్వే పోలీసులు ప్రయాణికులను ప్లాట్ఫామ్ దగ్గరకు వెళ్లకుండా చూడటం, ఏదో జరుగుతోందని ప్రయాణికులకు అర్థమైంది. అసలేమైందో మీకు కూడా అర్థం కావటం లేదు కదా, అయితే మీరే ఈ వీడియో చూసేయండి.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఓ గూడ్స్ ట్రైన్ వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది, కానీ అందులో లోకో పైలట్ లేరు. దీంతో రైల్వే అధికారులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఇలా ఈ గూడ్స్ ట్రైన్ ఐదు స్టేషన్లను దాటుకుని వేగంగా ముందుకు దూసుకెళ్తుంది. ఇదేంటి, లోకో పైలట్ లేకుండా ట్రైన్ ఎలా ప్రయాణిస్తుందని అనుకుంటున్నారా? అయితే ఇక్కడే ఉంది అసలు కథ. అదేంటో చూసేద్దామా? లోకో పైలట్ లేకుండానే ఒక గూడ్స్ రైలు పట్టాలపై పరుగులు తీసిన ఘటన జమ్మూ కాశ్మీర్లో జరిగింది. వంద కిలోమీటర్ల వేగంతో సుమారు ఎనభై కిలోమీటర్ల దూరం ప్రయాణించింది కూడా. ఇది చూసి అంతా షాక్ అయ్యారు. ఈ వీడియో క్లిప్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. అసలు జరిగిన విషయం ఏంటంటే, రైలు సిబ్బంది డ్యూటీ మారేందుకు జమ్మూ కాశ్మీర్లోని కతువా స్టేషన్లో గూడ్స్ రైలును ఆపారు. హ్యాండ్ బ్రేక్ వేయడం మర్చిన లోకో పైలట్, కో పైలట్ రైలు ఇంజిన్ నుంచి కిందకు దిగారు. అయితే పట్టాలు వాలుగా ఉండటంతో ఆ గూడ్స్ రైలు ముందుకు కదిలింది. కంకర, రైలు సామాగ్రి వంటివి ఉన్న ఆ గూడ్స్ రైలు సుమారు వంద కిలోమీటర్ల వేగం అందుకుంది. జమ్మూ కాశ్మీర్లోని కతువా, పంజాబ్లోని పఠాన్కోట్ మార్గంలోని ఐదు స్టేషన్ల మీదుగా అది ప్రయాణించింది. ఈ విషయం తెలుసుకున్న రైల్వే అధికారులు అప్రమత్తమయ్యారు. ఆ మార్గంలోని అన్ని రైల్వే రోడ్డు క్రాసింగ్లు మూసివేశారు. అలాగే గూడ్స్ రైలు వేగాన్ని తగ్గించేందుకు మెకానికల్ పద్ధతులు చేపట్టారు. రైలు పట్టాలపై చెక్క దిమ్మెలు కూడా ఏర్పాటు చేశారు. ఈ చర్యల వల్ల పంజాబ్ బస్తీ సమీపంలో ఆ గూడ్స్ రైలు ఆగింది. లోకో పైలట్ లేకుండా గూడ్స్ రైలు పట్టాలపై పరుగులు తీసిన సమయంలో ఎదురుగా ఏ రైలు రాకపోవడంతో ప్రమాదం తప్పింది. ఈ సంఘటనపై రైల్వే అధికారులు దర్యాప్తు చేపట్టారు. మరోవైపు ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.